నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఆమెన్. ప్రభు అయిన క్రీస్తు వారు వాగ్దానము చేసి ఉన్నారు, నీకు నాకు కూడా అనేకమైనటువంటి వాటి మీద అధికారిగా మనలను నియమించే దేవునిగా ఉన్నాడు. ఇక్కడ ఒక అతనికి ఐదు తలాంతులు ప్రభు అయిన క్రీస్తు వారు ఇచ్చి ఉన్నారు. తలాంతు అనగా సుమారుగా మూడు వేల ఆరు వందల రూపాయలు. అనగా ఐదు తలాంతులు అనగా పద్దెనిమిది వేల రూపాయలు ఒక అతనికి ఇచ్చి ఉన్నాడు. అనగా తలాంతులు అనగా దేవుని ఆశీర్వాదములు, పరిశుద్ధత, దేవుని వాక్య పరిచర్య, ఇలాంటివన్నీ ఐదు తలాంతులు ఒకని ఒక అతనికి ఇచ్చినప్పుడు అతను దానిని వినియోగించుకొని ఇంకా ఐదు తలాంతులు పద్దెనిమిది వేలకు ఇంకా.